ఏంటి దోశ చేస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే ఇన్స్టెంట్గా చేసుకున్న జొన్న దోశ అండి. చాలా చాలా బాగున్నాయి. అయితే ఎలా చేశానో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే జొన్నలతో క్రిస్పీగా చేసుకునే ఇన్స్టెంట్ జొన్న దోశ అండి. చాలా చాలా బాగుంటుంది. ఎలా ఏంటి అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. హాయ్ ఫ్రెండ్స్, జొన్న క్రిస్పీ దోశ ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి. అలానే బియ్య పిండి ఒక పావు కప్పు. ఇదైతే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. అలానే తగినంత ఉప్పు, ఒక 4 ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. అంతే అండి. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. జొన్నలతో రొట్టె చేసి ఉండొచ్చు. దోశ అయితే చాలా వెరైటీగా ఉంటుంది అనేసి అయితే ఇవాళ చేస్తున్నా అండి. తినని పిల్లలకైతే ఇలా జొన్న దోశలు వేసి ఇచ్చారంటే లాగించేస్తారండి. అసలు మనకే మిగల్చకుండా తినేస్తారు. అంత టేస్టీగా కూడా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఫస్ట్ అయితే చట్నీ కోసం అయితే పల్లీలు అండి. పల్లీ చట్నీ చేస్తున్నా కదా, పల్లీ చట్నీకి పల్లీలు, అలానే పచ్చిమిరపకాయలు, ఒక టమోటో, ఒక ఆనియన్ అండి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పల్లీ చట్నీ అనేది దోశలోకి చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకుందామండి. చూడండి, దీంట్లో ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేయించుకోవాలి ఫస్ట్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి పల్లీ చట్నీ. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కొద్దిసేపు అయినాక చట్నీ అయితే వేసుకోవడమే. ఫ్రెండ్స్, పల్లీలు ఫస్ట్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పల్లీ చట్నీ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయ్యాక మనం ముందుగా మగ్గించుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమోటో కూడా వేసుకోవాలి. కొబ్బరి, అలానే తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే మెత్తగా అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే ఇలా వేసేసుకున్నాక దీనికి పోపు పెట్టుకున్నామంటే పల్లీ చట్నీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చట్నీ అయితే రెడీ. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా మినపప్పు, కొద్దిగా అంటే కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు అండి, కొద్దిగా ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఇందులో జొన్న పిండి వేసుకోవాలి, అలానే బియ్య పిండి కూడా వేసేసుకోవాలి, అలానే తగినంత ఉప్పు. చూడండి, ఇవి మూడు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం మూడు మిక్స్ అవ్వాలి, ఉప్పు, జొన్న పిండి, అలానే బియ్య పిండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే వేస్తున్నా అండి. ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయండి. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఇలా వేసిచ్చారంటే పిల్లలు వద్దనకుండా తినేస్తారు. ఇంకా కొన్ని వాటర్ అయితే పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఇంకొన్ని అయితే పడతాయి. మనకు పిండి అయితే మనం జొన్న పిండి ఎలా చేసుకుంటామో అలా, దోశ పిండి ఎలా చేసుకుంటామో అలా బ్యాటర్ అయితే అలా రావాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ని కలుపుకుంటూ మనం దోశ పిండి బ్యాటర్ లాగా రావాలి. ఇలా ఇలా కలిపేసుకొని చూడండి, మొత్తం ఎక్కడా ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడైతే ప్లేట్కి అయితే ఉంది. ఇది మొత్తం అస్సలు ఏం పిండి కనపడకుండా మనము కలిపేసుకోవాలి. చూడండి, పిండిని అయితే ఇలా బాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. ఈలోపు మనం ఆనియన్, పచ్చిమిర్చి అయితే చిన్నగా కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి చూడండి, కొత్తిమీర, అలానే కరివేపాకు చిన్నగా అయితే కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకోవడం. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత అయితే పిండి అయితే ఇలా నానింటుంది కొద్దిగా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అలానే కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గిరగిరా తిప్పేయడమే. ఇప్పుడైతే ఇన్స్టెంట్గా దోశలు అయితే వేసేసుకోవచ్చండి. ఒక 15 మినిట్స్లో అంటే 10 మినిట్స్లో అయితే మనకైతే దోశలు అయితే రెడీ అయిపోతాయండి. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాము. అంటే ఫ్రెండ్స్, దోశ పెన్నం అయితే పెట్టాము. కొద్దిగా వాటర్ వేసుకొని చూసిద్దాము హీట్ అయిందో లేదో అనేసి. చూడండి ఫ్రెండ్స్, బాగా వేడయింది. ఇప్పుడైతే మనము ఆనియన్ అయితే తిక్కున్నామంటే మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగాను విరిగిపోకుండా వచ్చేస్తాయండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఆయిల్తో మొత్తం అయితే రాసేసాము. చూసారా? చూడండి, దోశ పిండిలా రెడీ అయింది కదా. ఇప్పుడైతే ఇక్కడ ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా వేసేసుకోవడమే. చూడండి, గరిటెతో కంటే ఇలాంటి చిన్న గిన్నెతో అయితే వేసుకున్నామంటే త్వరగా అయితే దోశలు బాగా వచ్చేస్తాయి. చూసారా, మనకు పెద్దగా కావాలంటే పెద్దగా వేసేసుకోవచ్చు. ఇట్లా షేప్ అంటూ లేదండి, మనకు ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు. లైట్గా ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలండి. ఈ బబుల్స్ వస్తాయి కదా, ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని నిదానంగా కాల్చుకోవాలండి. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ రెడ్గా అయితే అయింది. కొద్దిగా కాలిందేమో చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, అదే వచ్చేస్తుంది. మనమైతే ఇలా తీసే పని కూడా ఉండదండి. కాలిందంటే చూసారా, లైట్గా రెడ్గా అవుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, చూసారా, చాలా నీట్గా ఇన్స్టెంట్గా ఇలా వేసుకునే దోశలు అయితే చాలా చాలా క్రిస్పీగా బాగుంటాయండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చెయ్యంటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారా. చూడండి ఫ్రెండ్స్, ఈ దోశలోకి అయితే పల్లీ చట్నీ అయినా, ఏదైనా పొడి ఉన్నా, కరివేపాకు పొడి, ఇలా కాకరకాయ పొడి ఏదైనా ఉన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంతో తినేసారంటే చక్కగా ఇంటిల్లిపాది ఇష్టంగా తినే దోశ అండి. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకున్నామంటే చూడండి ఇదండి, చాలా క్రిస్పీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఇదైతే పల్లీ చట్నీ అండి. ఇదైతే చేశాను నేను ఆల్రెడీ. ఇక్కడైతే పల్లీ చట్నీ, అలానే కారం పొడి వేస్తానండి, అలానే కాకరకాయ పొడి అండి. ఇదైతే చూడండి, కాకరకాయ పొడి చూసారా, ఇలా చట్నీ, కాకరకాయ పొడి, దోశ, jonna dosa అండి. ఇన్స్టెంట్గా ఇలా అయితే చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారా, చాలా సాఫ్ట్గా క్రిస్పీగా. ఇప్పుడైతే చట్నీ పొడి చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి friends. Bye friends, thanks for watching.